క్షేత్రస్థాయి పాలనపై సీఎం రేవంత్ రెడ్డి ఫోకస్ పెట్టారు. ఈ క్రమంలోనే మంగళవారం తొలిసారి కలెక్టర్లు, ఎస్పీలు, ప్రభుత్వ శాఖల ముఖ్య కార్యదర్శులు, కార్యదర్శులతో సీఎం రేవంత్ రెడ్డి కాన్ఫరెన్స్ నిర్వహించనున్నారు. మొత్తం 9 కీలక అంశాలపై ఈ కాన్ఫరెన్స్లో సీఎం రేవంత్ రెడ్డి చర్చించనున్నారు. మంగళవారం జరిగే కలెక్టర్ల సమావేశంలో చర్చించేందుకు ప్రభుత్వం భారీ ఎజెండాను ఫిక్స్ చేసింది. ప్రజాపాలన, ధరణి, వ్యవసాయం, ఆరోగ్యం, వన మహోత్సవం, మహిళా శక్తి, విద్య, శాంతి భద్రతలు, మాదక ద్రవ్యాల వ్యతిరేక ప్రచారం వంటి అంశాలపై ఉన్నతాధికారులతో సీఎం రేవంత్ రెడ్డి చర్చించనున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక 6 గ్యారంటీలపై లబ్ధిదారుల నుంచి దరఖాస్తులు స్వీకరించింది. దీనిలో ఇప్పటికే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఆరోగ్యశ్రీ పరిధిని 10 లక్షలకు పెంపు, 500కే గ్యాస్ సిలిండర్, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్ల పథకాలను ప్రారంభించింది. ఈ పథకాలపై ఈ కాన్ఫరెన్స్లో కలెక్టర్ల ఫీడ్బ్యాక్ తీసుకున్నారు సీఎం రేవంత్ రెడ్డి. అంతేకాదు, 6 గ్యారంటీల్లో అమలు చేయాల్సిన పథకాల కార్యాచరణపై కలెక్టర్లకు సీఎం రేవంత్ రెడ్డి దిశానిర్దేశం చేయనున్నారు. మరోవైపు రుణమాఫీని ఆగస్టు 15వ తేదీలోగా పూర్తి చేయాలన్న లక్ష్యంతో ప్రభుత్వం ఉంది. ఈ మేరకు ఏ విధంగా రుణమాఫీ కార్యక్రమాన్ని స్పీడప్ చేయాలన్న దానిపై కలెక్టర్లకు గైడెన్స్ ఇవ్వనున్నారు. అలాగే ధరణి సమస్యలు చాలా వరకు పెండింగ్లో ఉన్నాయి. రోజు రోజుకు సమస్యలు పెరుగుతున్నాయి. కొన్ని సమస్యలు ధరణి చట్టం మారితేనే సాధ్యమయ్యే పరిస్థితి కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో కలెక్టర్ల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకున్నట్టు తెలుస్తోంది.